Hi అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to TS news updates. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. కొత్త పెన్షన్స్ ఎప్పటి నుంచి ఇస్తారు, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అదే దీనికి సంబంధించినటువంటి అర్హత వివరాలు ఏంటనే తెలుసుకుందామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఎవరైతే ఆసరా పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఆసరా పెన్షన్ల పెంపుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోంది. అలాగే కొత్త పెన్షన్స్కి దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశాన్ని కూడా మనకు ప్రభుత్వం అయితే కల్పించబోతోందన్నమాట. మరి మరొక 2 లేదా 3 రోజుల్లో ఈ యొక్క కొత్త పెన్షన్స్ పైన సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారికంగా ప్రకటన అయితే చేయబోతున్నారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకునేటటువంటి అవకాశాన్ని కూడా అధికారికంగా ఇక్కడ ప్రకటించి మనకు వృద్ధులు కానీ, మహిళలు కానీ, వికలాంగులు కానీ, మిగిలినటువంటి వారంతా కూడా ఈ కొత్త పెన్షన్స్కి సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అని చెప్పేసి ఒక అప్డేట్ రావడం జరిగిందనమాట. ఈ యొక్క చేయూత పెన్షన్లకు అవకాశం అయితే ఇవ్వబోతోందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్స్ కోసం ఎదురు చూసుకునే వారందరికీ కోసం కూడా మేలు చేయాలన్న విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతుందన్నమాట. ప్రభుత్వం 2 సంవత్సరాల పాలన పూర్తి చేసుకుని 3వ సంవత్సరంలోకి మనకి అడుగు వేస్తూ ఉందండి. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఇచ్చినటువంటి 6 గ్యారంటీల్ని సమర్థవంతంగా అమలు చేస్తూ వస్తుంది మన రేవంత్ రెడ్డి సర్కార్. ఇంకా కొన్ని పథకాలను అయితే అమలు చేయలేకపోతున్నారండి. మన తెలంగాణ ప్రభుత్వం తాజాగా ఈ పథకానికి సంబంధించి ఎక్కువ నిధులు అవసరం అవుతాయి. దాదాపుగా 60 నుంచి 70 లక్షల మందికి పైగా మహిళలు ఈ పథకం ద్వారా లబ్ధి పొందేటటువంటి అవకాశం కూడా ఉందన్నమాట. వాళ్ళందరి గురించి కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం మేలు చేయబోతోందండి. మరి 2 పథకాలను అయితే ప్రారంభించాలి. ఒకటి ఆసరా పెన్షన్స్, అలా అదేవిధంగా మహిళలందరికీ కూడా మహాలక్ష్మి పథకం ద్వారా డబ్బులు అనేవి ఖాతాల్లోకి జమ చేస్తాము అని చెప్పేసి హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. మరి ఈ 2 పథకాల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా చాలామంది ఎదురు చూస్తున్నారండి. దాదాపుగా 43 లక్షల మందికి పైగా ఈ యొక్క ఆసరా పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారనమాట. మరి ఈ విధంగా చూసుకుంటే కనుక కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూసే వారి సంఖ్య, అదేవిధంగా పెన్షన్ని పెంచుతాము అని చెప్పడం జరిగిందనమాట. మరి పెన్షన్ని ఎప్పటి నుంచి పెంచుతారని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారండి. ఇప్పటికే మనకి పక్క రాష్ట్రాల్లో చూసుకుంటే దాదాపుగా 4000 రూపాయల వరకు పెన్షన్ అనేది అక్కడ తీసుకుంటూ ఉన్నారు. మరి మన రాష్ట్రంలో కూడా ఎప్పుడెప్పుడు ఈ యొక్క పెన్షన్ అనేది పెరుగుతుందా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కోసం కూడా ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మనకు నవంబర్ నెల నుంచి కూడా పెన్షన్ పంపిణీ పెంచుతారని చెప్పేసి చాలామంది ఎదురు చూశారండి. కానీ నవంబర్, డిసెంబర్ కూడా అయిపోయిందనమాట. మరి జనవరి సంక్రాంతి కానుక అయినా ఈ పెన్షన్ అనేది పెంచుతారేమో అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారనమాట. అయితే దీనికి సంబంధించి ఎట్టకేలకు ఒక కీలక అప్డేట్ అయితే రాబోతోంది. మరి పెన్షన్ అనేది ఎప్పటి నుంచి పెంచుతారు, అదేవిధంగా పెన్షన్లో కూడా కొన్ని కఠినమైన నిబంధనలు కూడా తీసుకురాబోతోంది తెలంగాణ ప్రభుత్వం. అంటే పెన్షన్ అనేది అన్ని రకాల అర్హతలు ఉన్న పేదవారికి, అలాగే మధ్యతరగతి కుటుంబాల వారికి మాత్రమే చెందాలని చెప్పి ఎక్కడో కూడా పెన్షన్ అనేది దుర్వినియోగం కాకుండా మరి చక్కగా పెన్షన్ అనేది ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ అందాలి అని చెప్పేసి ఎదురు చూస్తూ అందాలి అని చెప్పేసి మన ప్రభుత్వం అయితే కొన్ని నిర్ణయాలు అయితే నిబంధనలు కూడా తీసుకురావడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా పెన్షను మామూలుగా వృద్ధాప్య పెన్షన్ 4000 రూపాయలు, వికలాంగ పెన్షన్ 6000 రూపాయలు, దీంతో పాటుగా అనారోగ్య పెన్షన్స్కి సంబంధించి దాదాపుగా 10,000 రూపాయల వరకు పెంచాలని చెప్పేసి మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే హామీ ఇవ్వడం కూడా జరిగిందనమాట. ఈ పెన్షన్ను ఎప్పటి నుంచి ప్రభుత్వం ఎప్పటి నుంచి పంపిణీ చేస్తుందన్న పూర్తి సమాచారాన్ని ఈరోజు పూర్తిగా డీటెయిల్గా వీడియోకి వెళ్ళి తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఎవరైనా కనుక మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. దీంతోపాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మరి విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. దయచేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఇలా చేయటం వల్ల ఈ వీడియో చాలామంది దగ్గరికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం మీరు ఫోన్లోనే తెలుసుకోవచ్చు. ఇక వివరాలకు వెళ్తే కనుక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి 43.5 లక్షల మంది పెన్షన్దారులు పెన్షన్ల పెంపు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కొత్తగా 6 నుంచి 10 లక్షల మంది పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారండి. కొత్తగా ఎవరైతే అర్హత ఉందో వారందరూ కూడా దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారు. ఇక్కడ చూసుకుంటే ఇప్పటికే 43.5 లక్షల మందికి ఇచ్చినటువంటి పెన్షన్ను బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే కంటిన్యూ చేస్తుందో అదే పెన్షన్ను మనకి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కంటిన్యూ చేస్తూ వస్తుంది. అంటే ఇందులో పెన్షన్లు ఏమీ తగ్గించడం లేదండి, అలాగని పెన్షన్ కూడా పెంచలేదు. మరి పాత ఆసరా పెన్షన్లు ప్రభుత్వం కంటిన్యూ చేస్తుంది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మన ప్రభుత్వం కనుక వస్తే చేయూత పెన్షన్లు ఇస్తాము. ఆ చేయూత పెన్షన్ల కింద ఒక్కొక్క పెన్షన్దారుడికి కూడా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా 4000 రూపాయల వరకు పెన్షన్ ఇస్తాము. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు వీళ్ళందరికీ కూడా 4000 రూపాయల వరకు పెన్షన్ ఇస్తాం. ఇక దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో అలాంటి వికలాంగులందరికీ కూడా 6000 రూపాయల వరకు పెన్షన్ ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా హామీ ఇచ్చినా కానీ ఇక్కడ మరి ఈ యొక్క పథకాన్ని అయితే ఇంతవరకు కూడా ప్రారంభించలేదు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులు అందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. మరి రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్దారులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్న పెన్షన్ పెంపును ప్రారంభించాలని చెప్పేసి నిర్ణయం తీసుకుందనమాట. దీంతో పాటుగా కొత్త పెన్షన్స్ కూడా మరి దరఖాస్తులు అనేవి తీసుకుంటాము అని చెప్పేసి ఒక అప్డేట్ రావడం అయితే జరిగింది. మనకు రాష్ట్ర వ్యాప్తంగా దగ్గర దగ్గర 43.5 లక్షల మందికి పైగా ప్రతి నెల కూడా పెన్షన్ అనేది అందుకుంటూ ఉన్నారండి. మరి పెన్షన్లు అనేది ప్రతి నెల పంపిణీ చేసే కార్యక్రమం అన్నమాట. దీనికోసం కొన్ని కోట్ల రూపాయలను సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు ప్రజలందరికీ. ఈ నేపథ్యంలోనే మళ్ళీ కూడా గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వాళ్ళు కూడా 2 నుంచి 3 లక్షల మంది అప్రూవల్ అయిపోయి పెన్షన్ మంజూరు కోసం ఎదురు చూస్తున్నారండి. అటువంటి వారందరూ కూడా ఇప్పుడు మళ్ళీ మన కాంగ్రెస్ ప్రభుత్వంలో కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి వారి కోసం వారు కూడా ఉన్నారన్నమాట. ఇలా మొత్తం కలుపుకుంటే దాదాపుగా 10 లక్షల మంది వరకు కూడా పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారు.
ఈ నేపథ్యంలో ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం పెన్షన్లు పెంచాలన్న కొత్త ఆలోచనని, అదేవిధంగా కొత్త కొత్త పెన్షన్స్కి దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం తీసుకోబోతోంది. ఈ నేపథ్యంలో ప్రతి పెన్షన్దారుడు కూడా ఇక్కడ కొన్ని అప్డేట్స్ అనేవి తెలుసుకుని దాని ప్రకారంగా మీరు సిద్ధంగా ఉండాలండి. ఖచ్చితంగా మరొక వారం 10 రోజుల్లో ఈ యొక్క కొత్త చేయూత పెన్షన్లకి సంబంధించి ప్రభుత్వం అయితే దరఖాస్తులు స్వీకరించబోతోంది. ముందుగా దరఖాస్తుల ప్రక్రియ అనేది ఉంటుందండి. ఎందుకంటే దరఖాస్తు చేసుకుంటేనే మనకి పెన్షన్ అనేది వస్తుంది కాబట్టి దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి లబ్ధిదారుడు కూడా ఆసరా పెన్షన్ పొందుతున్నటువంటి వారికి అయితే కనుక పెన్షన్ పెంపు ఉంటుందండి. మరి కొత్తగా అప్లై చేసుకోవాలని అనుకునే వారికి కొత్తగా దరఖాస్తులు స్వీకరించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఇప్పటికే పెన్షన్ పొందుతున్నారో వాళ్ళంతా కూడా జాగ్రత్తగా ఉండండి. ఇటీవల మనకు రాష్ట్ర ప్రభుత్వం పైలట్ ప్రాజెక్టుగా ఒక 4 జిల్లాల్లో పెన్షన్ తనిఖీని అయితే చేపట్టింది. దాదాపుగా ఇందులో 20,000 మందికి పైగా పెన్షన్దారులకు ఇక్కడ అనర్హత అనేది వచ్చిందనమాట. 4 జిల్లాల్లో కూడా కలుపుకుంటే దాదాపుగా మనకి 20,000 మందికి పైగా అర్హత లేనట్టు వచ్చిందండి. ఎందుకంటే వీరు ధనవంతులుగా ఉన్న, అలాగే భూములు ఎక్కువగా ఉండి ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఇలా రకరకాల కారణాలు ఉండటం వల్ల వారికి పెన్షన్ అనేది పోయిందనమాట. అలా అదేవిధంగా కొంతమంది చనిపోయి ఉన్నా కానీ వారి పెన్షన్స్ అనేవి తీసుకుంటూ ఉన్నారంట. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఇలాంటివన్నీ కూడా వెలికి తీయడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఈ యొక్క పెన్షన్ తనిఖీ అనేది చేస్తామని చెప్పేసి ఇటీవల ప్రకటించడం జరిగింది. మరి తనిఖీలలో చాలామందికి పెన్షన్ రద్దయ్యే అవకాశం కూడా ఉందన్నమాట. అలాగే ఇటీవల కొంతమంది పెన్షన్దారులకు ప్రభుత్వం నోటీసులు కూడా అందించడం జరిగిందండి. అంటే మీ పెన్షన్కి ఆధార్ అనేది లింక్ చేసుకోవాలి, లింక్ చేసుకోకపోతే కనుక మీ యొక్క పెన్షన్ అనేది రద్దు అవ్వడం జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఇక్కడ పెన్షన్దారులు అందరూ కూడా ప్రభుత్వం అయితే ఒక అవకాశం కల్పించిందండి. పెన్షన్ల కోసం ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో వారందరూ కూడా పెన్షన్దారులందరూ కూడా సిద్ధంగా ఉండాలండి. అదేవిధంగా కొత్త ఆశా పెన్షన్ కోసం అప్లై చేసుకోవాలనుకున్న వారందరూ కూడా దరఖాస్తు చేసుకోవడానికి రెడీగా ఉండండి. ముఖ్యంగా ఇప్పటికే పెన్షన్ పొందుతున్న వారైతే మీరు ఏమి చేయాల్సిన అవసరం లేదు. మీ ఆధార్కి అదేవిధంగా మీ బ్యాంక్ ఖాతాకి లింక్ అయి ఉందా లేదా అని చెప్పేసి చూసుకోండి. ఇలా ఉంటే మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. అదేవిధంగా మిగిలినటువంటి వారికి కంటిన్యూగా మరి ఈ యొక్క 4000 రూపాయల పెన్షన్ రావాలి అంటే కనుక ఖచ్చితంగా మీరు కొన్ని రకాల అప్డేట్స్ కూడా చేసుకోవాలంటే కొత్తగా అప్లై చేసుకునేవాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా చేయూత పెన్షన్స్ కింద ఆసరా పెన్షన్ని చేయూత పెన్షన్ కింద మార్చడం అయితే జరిగిందన్నమాట. ఇప్పుడైతే జనవరి నెల నుంచి పెన్షన్ పెంచుతారు అని చెప్పేసి చాలామంది ఎదురు చూడటం అయితే జరిగింది. జనవరి నెల కూడా అయిపోయింది. మన జనవరి నెలాఖరికి క్యాబినెట్లో సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయండి. ఈ సమావేశాలు పెన్షన్స్ పైన కీలక ప్రకటనలు అయితే రాబోతున్నాయి అనమాట. కాబట్టి పెన్షన్స్ కోసం దరఖాస్తు చేసుకోవాలనుకున్న వారు ఖచ్చితంగా Aadhaar card, ration card, bank ఖాతా, 2 passport size photos, income certificate, caste certificate కూడా ఖచ్చితంగా మీరు కలిగి ఉండాలండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులు అందరూ కూడా సిద్ధంగా ఉండండి. ఖచ్చితంగా ఈసారి ఎటువంటి వాయిదా లేకుండా ప్రభుత్వం మరి యొక్క పెన్షన్లు అనేవి పంపిణీ చేయాలని చెప్పేసి, కొత్త పెన్షన్లు మంజూరు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుందనమాట. మరి గత జరిగిన పంచాయతీ ఎన్నికల కన్నా ముందే మరి ఈ యొక్క పథకాన్ని ప్రారంభిస్తారని చెప్పి ఎదురు చూసినా కానీ మళ్ళీ అది వాయిదా వేయడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు మళ్ళీ మనకి మున్సిపల్ ఎన్నికలు రాబోతున్నాయండి. మున్సిపల్ ఎన్నికల కన్నా ముందుగానే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరి కోసం కూడా మేలు చేసే విధంగా తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతుందన్నమాట. మున్సిపల్ ఎన్నికల కన్నా ముందుగానే పెన్షన్ పెంచడము, అదేవిధంగా కొత్త పెన్షన్స్కి అవకాశం కూడా కల్పిస్తాము అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరి నుంచి కూడా దరఖాస్తులు తీసుకోవటానికి మరి తెలంగాణలో ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా పెన్షన్స్కి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు చేసుకుని ఉండాలండి. దీంతో పాటుగా మరి ఎప్పుడు పెన్షన్స్కి దరఖాస్తు తీసుకుంటున్నారు, మరి ఎప్పుడు మీరు అప్లై చేసుకోవాలి అన్న సమాచారం మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే కనుక తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు నేను అందజేస్తూ ఉంటాను. తప్పకుండా TS news updates ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.